Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా దీపం టూ గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ మరో కీలక అప్డేట్ తీసుకొచ్చింది. ఇక మూడో సిలిండర్ బుకింగ్స్ మనకి ఆగస్టు ఒకటో తేదీ నుంచి ప్రారంభమయ్యాయి. అయితే మనకి రెండో గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి సంబంధించి ఇంకా అనేక మంది లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ కాలేదు. మరి ఈ డబ్బులు ఎప్పటిలోగా జమ కానున్నాయి? మూడో సిలిండర్కి సంబంధించి ఎప్పటి వరకు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు? అలాగే ఎప్పటి నుంచి మూడో సిలిండర్ సబ్సిడీ డబ్బులు ఖాతాలో జమ కానున్నాయి? దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని పూర్తిగా చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా దీపం టూ గ్యాస్ సిలిండర్ మనకి ఏడాదికి మహిళలకు మూడు సిలిండర్లు అయితే ఫ్రీగా ఇస్తుంది. ఇక ఇందులో భాగంగా మనకి రెండో గ్యాస్ సిలిండర్ జూలై ముప్పై ఒకటో తేదీ వరకు బుక్ చేసుకోమని చెప్పారు. అయితే మనకి జూలై ముప్పై ఒకటో తేదీతో రెండో సిలిండర్ గ్యాస్ బుకింగ్స్ ముగిశాయి. ఆగస్టు నుంచి మనకి మూడో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి. ఇక మూడో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలని అధికారులకైతే పౌర సరఫరాల శాఖ అయితే సూచనలు జారీ చేసింది. ఇక దీనికి సంబంధించి లబ్ధిదారులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదని, మూడవ గ్యాస్ సిలిండర్ సంబంధించి మనకి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ వరకు ఈ బుకింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇక మనకి సబ్సిడీ పథక ఇక గ్యాస్ లబ్ధిదారులకు సబ్సిడీ అమౌంట్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మనకి సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఖాతాలో డబ్బులు అయితే జమ చేసేది. ఈ విధానం కాకుండా సిలిండర్ బుక్ చేసుకోకముందే డిజిటల్ రూపంలో ప్రత్యేక యాప్ ద్వారా ఈ గ్యాస్ సిలిండర్ డబ్బులను అయితే చెల్లించాలని భావిస్తుంది. దీనికి సంబంధించి పైలట్ ప్రాజెక్టు కింద మనకి మంగళగిరి, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాలో పలు గ్యాస్ ఏజెన్సీలలో ఇప్పటికే ప్రయోగాత్మకంగా అమలు చేస్తుంది. ఇది విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని అమలు చేయబోతుంది ఏపీ పౌర సరఫరాల శాఖ. గతంలో దీపం టూ పథకం గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులకు పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటలు, గ్రామాల్లో అయితే నలభై ఎనిమిది గంటల్లో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత లబ్ధిదారులు డబ్బులు చెల్లించిన అనంతరం సబ్సిడీ డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేది ప్రభుత్వం. అయితే ఇందులో మనకి కొన్ని సమస్యలు తలెత్తడంతో కొన్ని సాంకేతిక కారణాల వల్ల లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ అవ్వడం లేదు. అయితే దీనికి ఏపీ ప్రభుత్వం ఒక కొత్త యాప్ ద్వారా డిజిటల్ వ్యాలెట్ రూపంలో గ్యాస్ సిలిండర్ డబ్బులు గ్యాస్ ఏజెన్సీలకు ముందుగా చెల్లిస్తే మనకి గ్యాస్ సిలిండర్ లబ్ధిదారుడు ఏడాదిలో వారికి నచ్చినప్పుడు మూడు సిలిండర్లు అయితే బుక్ చేసుకోవచ్చు. గ్యాస్ సిలిండర్ ఇంటికి చేరినప్పుడే డబ్బులు చెల్లించేలా డిజిటల్ వ్యాలెట్ యాప్ ద్వారా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక కొంతమంది Deepam two gas cylinder లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ కావడం లేదు. ఇందుకు సాంకేతిక కారణాలు, అలాగే లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకోకపోవడం కూడా ఒక పొరపాటే. Gas connection, Aadhaar card, ration card తీసుకొని గ్యాస్ ఏజెన్సీ డీలర్ వద్దకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన రెండు మూడు రోజుల తర్వాత అప్డేట్ అయితే అవుతుంది. కొంతమంది బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ కాకపోవడం వల్ల గ్యాస్ సబ్సిడీ డబ్బులు ఖాతాలో జమ కాలేదు. ఇక మనకి రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి కార్పొరేషన్ వారీగా ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేసింది. కొంతమంది లబ్ధిదారులకు ఇంకా ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే ఖాతాలో జమ కాలేదు. గ్యాస్ సిలిండర్ తీసుకున్న వినియోగదారులు ఖాతాలో సబ్సిడీ డబ్బులు జమ కాకపోతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సచివాలయం, ఎంపీడీఓ కార్యాలయం, జిల్లా అధికారులకు ఫిర్యాదు చేయొచ్చు. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ఏమైనా సమస్యలు, సందేహాలు ఉంటే one nine six seven toll free నెంబర్కు కాల్ చేయాలని అధికారులు సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Deepam two gas cylinder మూడో సిలిండర్పై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ఇంట్లో హెచ్పి, భారత్, ఇండియన్ ఏ గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో, అలాగే మీకు రెండో గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఎంత పడ్డాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.